Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి వంకాయ పచ్చడి అండి. అప్పటిదప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. నేను తెల్లవి తీసుకున్నాను. వాష్ చేసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సైజు మీ ఇష్టం అండి. చిన్నగా కావాలనుకుంటే కొంచెం చిన్నగా చేసుకోండి. మళ్ళీ వీటిని వాటర్లో వేయొద్దండి. కట్ చేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే నల్లగా అవుతాయండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక 15 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి కొంచెం ఎక్కువగా తీసుకుంటే బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ వేసి దీంట్లోనే వంకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. వంకాయలండి మెత్తగా ఫ్రై చేయొద్దండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఆవ పొడి, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి కొంచెం తక్కువగా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 నిమ్మకాయలు పిండుకోవాలండి. పులుపు మీరు ఎంత కావాలనుకుంటే అంత చూసుకొని తీసుకోండి. నేనైతే 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.